Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వావ్ మామా, నిజంగా నీ బ్రెయిన్ సూపర్ ఫాస్ట్గా ఉంది తెలుసా? టెక్నాలజీని కూడా సూపర్గా వాడేస్తున్నావు. ఇటు మాయలు మంత్రాలు అంటున్నావు, అటు టెక్నాలజీని వాడేస్తున్నావు. రెండింటిని కూడా మిక్స్ చేసి మిక్సీలో వేసి వాడేసినట్లు వాడేస్తున్నావు కదా. నువ్వే నెక్స్ట్ సీఎం కావటానికి నిజంగా నువ్వు చాలా గ్రేట్ మామా అని అన్నది యష్మి. ఇక్కడ యష్మికి రాజేంద్రకి తెలియని విషయం ఏమిటి అంటే, రమేష్ తన ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒక్కొక్క నిమిషం తీస్తూ వాటిని రుద్రాకి అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. కానీ అవి మాత్రం వెళ్ళటం లేదు, సిగ్నల్స్ లేకపోవటంతో. కానీ రాజేంద్ర యష్మికి తన టెక్నాలజీని చూపించాలి అని అనుకొని ఒక్క నిమిషం అలా అడ్డుగా ఉన్న సిగ్నల్స్ జామర్ అలానే ఇన్విజిబుల్ పొర అడ్డు తొలగించటంతో రమేష్ పంపిస్తున్న వీడియోస్ అన్నీ కూడా అటువైపు ఉన్న రుద్రకి క్షణాల్లోనే వెళ్ళిపోయాయి. అప్పటి వరకు కారులో వాళ్ళు ఉన్న ప్లేస్ దగ్గరకు వస్తూ రమేష్ ఎటువంటి వీడియోస్ పంపించటం లేదేంటి, అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఈ పాటికి యష్మిని బలి ఇవ్వటం అయిపోయిందా ఏంటి, లేదంటే వేరే ఏదైనా చేస్తున్నారా, అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకని రమేష్ ఇప్పటి వరకు కనీసం ఒక్క వీడియో కూడా నాకు పంపించలేదు, లేదంటే లైవ్ అయినా పెడతాను అన్నాడే కానీ అటువంటి ఆప్షన్ కూడా పెట్టలేదేంటి అని అనుకుంటూ ఉన్నప్పుడే రమేష్ దగ్గర నుంచి వీడియోస్ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి రావటంతో అప్పటి వరకు కారు డ్రైవ్ చేస్తూ ఉన్న రుద్ర కారు ఆపి ఫోన్ని ఓపెన్ చేసి ఆ వీడియోస్ని చూశాడు. ఆ వీడియోస్ని చూసిన మరుక్షణం తన గుండె ఆగినంత పని అయ్యింది. యష్మిని పూజలో కూర్చోబెట్టడం, ఆ పక్కనే రాజేంద్ర వచ్చి కూర్చోవటం, మాంత్రికుడు ఏదో పూజ చేస్తూ కనిపించటం అన్నీ కూడా క్లియర్గా తనకి ఫోన్లో వీడియోస్ రమేష్ పంపించినవి కనిపిస్తూ ఉండటంతో తాను ఆలస్యం చేస్తున్నాను అని అతనికి అర్థమైపోయింది. తను చేసే ఆలస్యం యష్మి ప్రాణానికి ప్రమాదం అని అర్థమైన మరుక్షణం యాక్సిలరేటర్ని గట్టిగా తొక్కాడు. స్పీడ్ ఇంకాస్త పెంచేశాడు. కారు చాలా స్పీడ్గా ముందుకు వెళ్తుంది. రుద్ర, ఏంటి ఈ స్పీడ్? ఫోన్లో నువ్వేం చూసావు? ఏమయ్యింది? ఫోన్లో చూసిన తర్వాత ఎందుకు కార్ని ఇంత స్పీడ్గా తీసుకుని వెళ్తున్నావు అని పక్కన ఉన్న దాక్షాయిని అడుగుతున్నా కూడా రుద్ర ఆమె మాటలని పట్టించుకోలేదు, ఆమెకు సమాధానము చెప్పలేదు. లాస్ట్గా వెళ్ళిన ప్లేస్ దగ్గర సిగ్నల్ ఆగిపోయింది. ఖచ్చితంగా అక్కడే ఉండి ఉంటుంది. జస్ట్ రాజేంద్ర వాళ్ళు ఉన్న ఏరియాకి దగ్గరకి కిలోమీటర్ దగ్గరకు వచ్చి రుద్ర వాళ్ళు ఆగారు. అక్కడ నుంచి కారు లోపలికి తీసుకుని వెళితే ఖచ్చితంగా ప్రమాదం. కార్ సౌండ్ అలానే కార్ని చూశారు అంటే తమ మీద అటాక్ చేస్తారు, అప్పుడు వాళ్ళు దొరికిపోతారు, యష్మిని కాపాడే ఛాన్స్ ఉండదు అని వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉన్నారు. రుద్ర దాక్షాయిని వచ్చి కారు ఆపిన రెండు నిమిషాలకి నేత్ర సాత్విక వాళ్ళు కూడా వచ్చి అక్కడే కారు ఆపారు. ఇప్పుడు ఏం చేద్దాం, ఎలా యష్మి దగ్గరకు వెళ్ళాలి అని దాక్షాయిని అడిగింది. అమ్మా, ఇక్కడి నుంచి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. జస్ట్ ఇక్కడి నుంచి మనకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే యష్మి ఉన్న లొకేషన్ చూపిస్తుంది. మనం నడుచుకుంటూ వెళ్దాం, కానీ చాలా స్పీడ్గా వెళ్ళాలి. మనం లేట్ చేసే ఒక్కొక్క నిమిషం కూడా యష్మికి అక్కడ ప్రమాదం పొంచి ఉన్నట్లే. నేను సాత్విక ఒకవైపుగా వెళ్తాం, నువ్వు రుద్ర మరోవైపుగా వెళ్ళండి అని అన్నాడు నేత్ర. సరేరా కానీ అంటూ రుద్ర సాత్విక దగ్గరకు వచ్చి చెవిలో ఏదో చెప్పాడు. సాత్విక కూడా ఓకే బావా, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఆ మరుక్షణం రుద్ర దాక్షాయిని చేతిని పట్టుకొని ముందుకి చాలా స్పీడ్గా నడవటం మొదలుపెట్టాడు. వాళ్ళు ఎంత వేగంగా అయితే నడవగలరో అంత వేగాన్ని ఆ నడకలో చూపిస్తున్నారు. సాత్విక చాలా ధైర్యంగా నేత్ర చేతిని పట్టుకొని, బావా మనం ఇటువైపుగా వెళ్దాం అని ముందుకు నడిచింది. ఏంటే నీ బావ నీ చెవిలో ఏదో చెప్తున్నాడు, ఏం చెప్పాడేంటి, ఏం చెయ్యాలి అని మీరిద్దరు గూడుపుటాని చేస్తున్నారు అని అడిగాడు నేత్ర. అబ్బా ఏదో చెప్పాడులే బావా, అక్కడ నువ్వు చేయవలసిన పని ముందు పర్ఫెక్ట్గా ఫినిష్ చేయాలి కాబట్టి త్వరగా రా వెళ్దాం, మనం లేట్ చేసే కొంది యష్మికి ప్రమాదం అంటూ స్పీడ్ స్పీడ్గా ఆమె ముందుకు నడుస్తూ నేత్రాని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ యష్మిని బలిచ్చే టైం కూడా దగ్గర పడింది. కరెక్ట్గా పది నిమిషాలు అంతే. ఆ టైం కూడా రాజేంద్ర వెయిట్ చేయలేకపోతున్నాడు. ఎంత త్వరగా ఈ పని పూర్తయిపోతే అంత రిలాక్స్ అవ్వచ్చు అన్న ఫీలింగ్ రాజేంద్రలో కలిగింది. ఇంకా ఎంత టైం మాంత్రిక బలివ్వటానికి, త్వరగా ఈ బలి ఏదో అయిపోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్తో చచ్చిపోతున్నాను, ఎవరైనా ఇక్కడికి వస్తారు ఏమో అని ఫుల్ టెన్షన్గా ఉంది, త్వరగా ఈ పని ముగించేద్దాం అని అన్నాడు రాజేంద్ర. కరెక్ట్గా మనం పెట్టుకున్న ముహూర్తానికి ఇంకా టైం అవ్వటానికి పది నిమిషాలు ఉంది, ఓపిక పట్టండి, ఇంతవరకు ఓపిక పట్టారు కదా, కరెక్ట్ టైంలో ముహూర్తంలో చేస్తేనే ఆ పూజ యొక్క ఫలితం మీకు దక్కుతుంది, లేదంటే మనం ఇప్పటి వరకు చేసిన కష్టమంతా కూడా వేస్ట్ అయిపోతుంది, మీ జీవితమే చెప్పలేని విధంగా దుర్భరంగా మారిపోతుంది. ఆలోచించుకోండి, తొందరపడతారా, నిదానంగా ఆగి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారా, లేదంటే మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారా, మీ ఇష్టం అని అన్నాడు మాంత్రికుడు.
వదిలే, ఎందుకు లైఫ్ వేస్ట్ చేసుకోవటం పది నిమిషాల కోసం. అనుకున్న టైంకి నిదానంగానే పని పూర్తి చేద్దాం, తొందరపడటం ఎందుకులే అని రాజేంద్ర అన్నాడు. ఆ మాటలకి యష్మి నవ్వుతూ, ఏంటి మామా తొందరపడుతున్నావా? కానీ నీ తొందరపాటికి కావలసిన ఫలితమే నీకు వస్తుందిలే, బాధపడద్దు. ఇప్పటి వరకు రుద్ర నీకు ఇంతకుముందు చా ఎప్పుడో చెప్పినట్లు గుర్తు, మన పార్టీ గెలుస్తుంది నాన్న అని చెప్పాడు కదా, ఇక పైన కూడా మన పార్టీనే గెలుస్తుంది మా మయ్యా అని సాగదీస్తూ అంటూ, కానీ మన పార్టీ గెలిచినా అందులో సీఎంగా మాత్రం మీరు ఉండరు. నాకు తెలిసి రుద్ర ఎవరో ఒక వ్యక్తితో నువ్వే సీఎం, కేర్ఫుల్గా ఉండాలి అని మాట్లాడుతుంటే విన్నాను. కానీ ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది మాత్రం నాకు తెలియదు. నువ్వంటే డబ్బు కోసం ఎలాంటి నీచమైన దిక్కుమాలిన పని అయినా చేసేవాడివి, కానీ రుద్ర అలా కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా నీతి నిజాయితీ కలిగిన వాళ్ళను మాత్రమే సీఎంగా చేసే ఆలోచనలో ఉండి ఉంటాడు. ఇక పైన ఈ రాష్ట్రానికి సీఎంలా పట్టి పీడిస్తున్న రాజేంద్ర పీడ వదిలిపోతుందన్నమాట. నీతి నిజాయితీ గల సీఎంఏ నెక్స్ట్ సీఎం అవుతాడన్నమాట అని అన్నది యష్మి. ఏం మాట్లాడుతున్నావు యష్మి అని సీరియస్గా అడిగాడు రాజేంద్ర. యష్మి రాజేంద్ర వైపు కన్నింగ్గా చూస్తూ అంతకు మించి నవ్వుతూ, మాంత్రిక మాంత్రిక అని ఓ పాటలాగా పాడుతూ, ఇప్పుడు నన్ను బలిచ్చే విధానం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా అప్పుడు నేను కళ్ళు మూసుకుని ఉంటాను కదా, నాకు తెలియదు. లేదంటే మత్తుమందు ఇచ్చేస్తారు. పది నిమిషాలే ఉంది టైం, ఇక ఎలా చేస్తారు అని నాకు చూడాలి అని ఉంది అని అడిగింది. నువ్వేంటమ్మాయి వింతగా విచిత్రంగా ప్రతీదీ కూడా ఇలా అడిగి తెలుసుకుంటున్నావు? నువ్వు చచ్చిపోతున్నావు, అది నీకు తెలియటం లేదా? అయినా ఇలాంటివి అన్నీ మీకు ఎలా చెప్తారు? చెప్పరు. ఇంకొక రెండు నిమిషాల్లో నువ్వు కళ్ళు మూసుకుంటావు. ఇప్పటి వరకు జరిగేది అంతా చూసావు కదా, ఇక చాలే, ఇంతకు ముంచి నువ్వు తెలుసుకోకూడదు, తెలుసుకున్నా మాకే నష్టం అని అన్నాడు మాంత్రికుడు. అంటే నాకు ఇక్కడ జరిగేది తెలుసుకోవటానికి కేవలం టూ మినిట్స్ టైం మాత్రమే ఉంది అన్నమాట అని క్యూరియాసిటీగా అడుగుతూ, చెప్పండి మాంత్రిక, ప్లీజ్ నన్ను ఎలా బలిస్తారు? అంటే ఎలాగో నేను కళ్ళు మూసుకుంటాను అని చెప్తున్నారు కదా, నన్ను ఎలా బలిస్తారో తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ నాలో క్షణక్షణానికి పెరిగిపోతూ ఉంది. ఇంతకుముందు టీవీల్లో సినిమాల్లో చూశాను, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, అందుకే తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఎలాగో చచ్చిపోయి పైకే పోతాను, ఎలా చచ్చిపోయావు అని పైన ఉన్న యమధర్మరాజు అడిగితే నా మామ సీఎం కావటానికి చచ్చిపోయాను అని చెప్పగలను, కానీ నన్ను నా మామయ్య ఎలా చంపాడు అనేది మాత్రం నాకు తెలియదు కదా అని అడుగుతూ ఒక్కసారిగా ఆగిపోయి, వన్ మినిట్ వన్ మినిట్ నేను ఎలా చనిపోతున్నానో అడుగుతున్నాను, కానీ ఇంతకీ నన్ను బలిచ్చేది ఎవరు? అంటే నన్ను చంపేసేది ఎవరు? నా మామయ్యే నన్ను చంపేస్తారా? లేదంటే మాంత్రికుడిగా ఈ పూజంతా చేస్తున్న మీరు చంపేస్తారా? ఇది కూడా కాదు అనుకుంటే దూరంగా ఉండి ఇక్కడ జరిగేది అంతా చూస్తూ ఉన్న రాహుల్, అతను నన్ను బలిస్తాడా అని అడిగింది యష్మి. ఎవరైతే కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరాలి అనుకుంటారో వాళ్ళే బలిస్తారమ్మాయి. అంటే సీఎం కావాలి అని బలంగా కోరుకుంటున్న ఈ రాజేంద్ర గారే నిన్ను బలిస్తారు అని చెప్పాడు మాంత్రికుడు. ఓహో, అంటే ఇక్కడ ఈ పూజ అంతా జరిగి లాస్ట్లో మా మామయ్య నన్ను చంపేస్తే, అదే అదే సారీ, మీ భాషలో చెప్పాలి అంటే నన్ను బలిస్తే మా మామయ్య కోరిక తీరిపోతుంది అంతేనా అని అడిగింది యష్మి. కరెక్ట్గా అదే టైంకి దాక్షాయిని, నేత్ర, సాత్విక, రుద్ర నలుగురు కూడా వాళ్ళు ఉన్న ప్లేస్ దగ్గరకు చేరుకున్నారు. చుట్టూ అడవిలా పిచ్చి పిచ్చి మొక్కలు కనిపిస్తున్నాయి. కానీ వాళ్ళకి ఎక్కడా కూడా యష్మి కనిపించటం లేదు. లొకేషన్ వాళ్ళకి చూపించటం అక్కడే చూపిస్తుంది, కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనిపించటం లేదు. ఏంటబ్బా ఇలా విచిత్రంగా ఉంది అని వాళ్ళు చుట్టూ చూస్తున్నారు, కానీ వాళ్ళకు ఏమీ అర్థం కావటం లేదు. లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది, కానీ ఇక్కడ ఎవరూ కనిపించటం లేదేంటి అని యష్మికి రెండు వందల మీటర్స్ దూరంలో ఉండి వాళ్ళు చూస్తూ ఉన్నారు. అలా ఒక్క నిమిషం అటూ ఇటూ తిరిగి చూశారు. తమకు ఏమీ అర్థం కావటం లేదు, కనిపించటం లేదు. క్షణక్షణానికి వాళ్ళ మనసులో భయం పెరిగిపోతుంది. లొకేషన్ ఇక్కడే చూపిస్తున్నప్పుడు వీళ్ళెందుకు కనిపించటం లేదు? ఇంతకుముందు యష్మి మెడలో ఉన్న లాకెట్ మెట్రో ట్రైన్లో వేసినట్లుగా ఇక్కడ ఏమైనా చేశారా? అంటే తన వడ్రానం తీసేసిన రమేష్ ఉన్న ఫోన్ లొకేషన్ కూడా ఇక్కడికి వచ్చినట్లుగా చూపిస్తుందేంటి అని అనుకుంటూ తన ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. కరెక్ట్గా ఇప్పుడు లొకేషన్ ఎక్కడ ఉంది అని అడిగితే మాత్రం చూపించటం లేదేంటి? ఎండింగ్ లొకేషన్ మాత్రం వాళ్ళు ఉన్న ప్లేస్లోనే చూపించటంతో రుద్రలో అనుమానం మొదలయ్యింది. ఇదేంటి ఇలా చూపిస్తుంది, ఇప్పుడు కరెక్ట్ లొకేషన్ చూపించటం లేదేంటి? అంటే ఇక్కడి నుంచి వేరే చోటికి ఎక్కడైనా యష్మిని షిఫ్ట్ చేశారా? మనం రావటం ఆలస్యమయ్యిందా అని రుద్రలో భయం మొదలయ్యింది. ఒకవేళ తను లేట్ అవ్వటం వల్ల యష్మికి ఏదైనా జరగరానిది జరుగుతుంది ఏమో అన్న భయం తనలో వెంటాడుతుంది. పిచ్చి పట్టిన వాడిలా తల పట్టుకొని అటూ ఇటూ చూస్తున్నాడు. కానీ తనకు ఏమీ కనిపించటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మరొకసారి ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. ఈ ఫోన్ని నమ్ముకుంటే ఎటువంటి యూజ్ లేదేమో అని అనుకుంటూ ఉన్నప్పుడే తనకు రమేష్ పంపించిన వీడియోస్ గుర్తుకు వచ్చి ఆ వీడియోస్ అన్నింటినీ కూడా ఒక్కసారిగా ఓపెన్ చేసి చూశాడు.
అంతకు ముందు యష్మిని మాత్రమే చూశాడు. ఆమె ఫేస్లో టెన్షన్, భయం ఏమీ లేదు. చాలా నార్మల్గా ఉంది. కానీ చుట్టూ ఉన్న ప్లేసెస్ని మాత్రం అప్పుడు రుద్ర అబ్జర్వ్ చేయలేదు. వాళ్ళు కరెక్ట్ లొకేషన్కి వెళ్తున్నారు అని అనుకున్నాడో ఏంటో, కానీ ఇప్పుడు మాత్రం చుట్టూ ఉన్న లొకేషన్ని అబ్జర్వ్ చేశాడు. వాళ్ళు ఉన్న లొకేషన్స్ ఎలా అయితే ఉందో కరెక్ట్గా రమేష్ పంపించినప్పుడు వీడియోస్లో కూడా అవే లొకేషన్ కనిపించాయి. ఏంట్రా ఫోన్లో ఏం చూస్తున్నావు? యష్మి ఎక్కడ ఉంది? మనకేమీ కనిపించటం లేదు ఇక్కడ, ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు ఎలా యష్మిని కనుక్కునేది? నిజంగా యష్మి ఇక్కడే ఉందా? తను చూపిస్తున్న లొకేషన్ ఇదేనా? కానీ ఇక్కడ యష్మి కనిపించటం లేదు. అలానే రాజేంద్ర, రాహుల్ వాళ్ళు చేస్తున్న పూజ కూడా ఎక్కడా కనిపించటం లేదు. వాళ్ళకు కాపలా ఉండే సెక్యూరిటీ కూడా కనిపించటం లేదు అని అన్నది. చూస్తుంటేనేమో చుట్టూ చెట్లు, పిచ్చి మొక్కలు కనిపిస్తున్నాయి. ఎక్కడా కూడా ఒక చిన్న ఇల్లు కూడా కనిపించటం లేదు. అసలు ఈ చెట్ల మధ్యలో ప్రోగ్రాం పెట్టుకున్నాడా ఏ రాజేంద్ర, లేదంటే వేరే ఎక్కడైనా పెట్టుకున్నాడా అని నేత్ర అడుగుతున్నప్పుడే రుద్ర సైలెంట్గా ఉండమని వాళ్లకు చేతిని చూపించి, రేయ్ ఇక్కడ నువ్వు ఒకటి అబ్జర్వ్ చేశావా? ఈ వీడియోలు అన్నీ జస్ట్ వన్ మినిట్ గ్యాప్లోనే మనకి వచ్చాయి. అది కూడా ఫైవ్ మినిట్స్ బ్యాక్. అంతకుముందు ఒక్క వీడియో కూడా మన దగ్గరకు రాలేదు. ఏదో ఫ్రీగా వస్తుంది అంటే జనాలందరూ ఒక్కసారిగా ఎగబడినట్లు ఈ వీడియోలన్నీ జస్ట్ వన్ మినిట్ గ్యాప్ టైంలోనే నాకు వచ్చాయి. అంటే ఆ వన్ మినిట్ గ్యాప్ మాత్రమే రమేష్కి మనకు వీడియోస్ పంపించడానికి టైం కుదిరింది. అంతకు ముందు తర్వాత వీడియోస్ పంపించడానికి కుదరలేదు. అంటే దాని అర్థమేంటి? అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉంది అంటావు అని రుద్ర అంటున్నప్పుడే దాక్షాయిని, అరే నువ్వు చెప్తున్న దాని ప్రకారం ఖచ్చితంగా ఇక్కడ జామర్లు పెట్టి ఉంటారు, అందుకే మనకు వీడియోస్ రాలేదు. ఈ వన్ మినిట్ టైంలో ఆ జామర్లు రిమూవ్ చేసి ఉంటారేమో, అందుకే ముందు నుంచి మనకు అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నీ ఒక్కసారిగా వచ్చి ఉంటాయి అని ఏం జరిగి ఉంటుందో ఊహించి చెప్పింది దాక్షాయిని. కరెక్ట్గానే చెప్పావమ్మా, ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా పని చేయటం లేదు, బాగానే ఉంది. కానీ ఉన్న మనుషులు కనిపించకుండా ఏం చేస్తున్నారు? ఇక్కడ ఒక్కరైనా మనకి కనిపించాలి కదా అని రుద్ర అంటున్నప్పుడే సాత్విక, బావా ఈ మధ్య కొత్తగా ఇన్విజిబుల్ గ్లాస్ అని ఒకటి వచ్చింది, అది కూడా ఇంకా పబ్లిక్లో లాంచ్ అవ్వలేదు, మేబీ అదేమైనా యూస్ చేస్తున్నారంటావా అని తనకు తెలిసిన విషయాన్ని డౌట్గా రుద్రతో చెప్పింది సాత్విక. సాత్విక అలా చెబుతూ ఉన్న టైంలోనే రాజేంద్ర యష్మిని బలివ్వటానికి టైం అయ్యింది అన్న సెకండ్లోనే యష్మి గట్టిగా కేక వినిపించింది. అప్పటి వరకు కనిపించకుండా ఉన్న ఆ ఇన్విజిబుల్ గ్లాస్ మాయమైపోయి యష్మి అరుపు వినిపించిన వైపు క్లియర్గా వాళ్ళకు కనిపించింది. ఎవరున్నారు, ఎక్కడ, ఏంటి అనేది మొత్తం కూడా. యష్మి అంటూ భయంగా, అంతకు మించి యష్మిని ఏదో చెయ్యాలి అన్న ఆలోచన వచ్చిన రాజేంద్ర మీద కోపంతో జూలు విప్పిన సింహంలా పరిగెత్తాడు రుద్ర. అప్పటి వరకు యష్మి ఎక్కడ ఉందో తెలియక అయోమయంగా ఫీల్ అవుతున్న దాక్షాయిని, సాత్విక, నేత్ర ముగ్గురు కూడా రుద్ర పరిగెత్తటంతోనే రుద్ర వెనకే స్పీడ్గా పరిగెత్తారు. వాళ్ళు వెళ్ళేసరికి ఆలస్యం అయ్యిందో ఏమో కానీ యష్మి ఫేస్ అంతా కూడా రక్తంతో తడిచిపోయి ఉంది. పక్కనే ఉన్న రాజేంద్ర అయోమయంగా చేతితో రక్తం నిండిన కత్తిని పట్టుకొని నిలబడి యష్మి వైపే చూస్తూ ఉన్నాడు. రాజేంద్ర రెండు చేతులు రక్తంతో తడిచిపోయి ఉన్నాయి. వాళ్ళ ముందు జస్ట్ ఐదు నిమిషాల ముందు పేర్చిన అగ్నిగుండం లోపల నుండి మంట అగ్ని జ్వాలల్లా పైకి ఎగసిపడుతూనే ఉన్నాయి. మాంత్రికుడు మాత్రం తన కళ్ళ ముందు ఏం జరిగిందో తనకే తెలియలేదు అన్నట్లుగా బిత్తర చూపులు చూస్తూ ఉన్నాడు. హుం, యష్మి రాజేంద్ర ఇద్దరి వైపు. అక్కడ రక్తంతో తడిచిపోయి కనిపిస్తూ ఉన్న యష్మి ఫేస్ను చూసిన తర్వాత జరగవలసిన ఘోరం జరిగిపోయింది. రావలసిన టైం కంటే కూడా చాలా లేటుగా వచ్చేసాం అని రుద్రకి అర్థమైపోయింది. యష్మిని కోల్పోయాను అనే బాధ, కోపం, ఆవేశం తనలో నుంచి తన్నుకుంటూ బయటకు వచ్చేశాయి. సతీదేవి చనిపోయింది అన్న ఆవేశంతో ఆ పరమశివుడు ఏ విధంగా అయితే దక్షుడి మీదకు విజృంభించాడో అలానే ఇప్పుడు రుద్ర కూడా తన తండ్రి రాజేంద్ర మీదకు తన భార్య చనిపోయింది అన్న ఆవేశంతో పరిగెత్తాడు. రాజేంద్ర అంటూ పరుగున రాజేంద్ర దగ్గరకు వెళ్ళి అతని షర్ట్ కాలర్ పట్టుకున్నాడు. అప్పటి వరకు అయోమయంగా యష్మి వైపే చూస్తూ ఉన్న రాజేంద్ర తన షర్ట్ కాలర్ పట్టుకున్న రాజేంద్ర వైపు అప్పుడు తన చూపుని తిప్పాడు. రుద్ర ఎలా తన దగ్గరకు వచ్చాడు అనేది కూడా ఆ టైంలో తను ఆలోచించలేకపోయాడు. రుద్ర తన కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇక తన చావు ఖాయమేమో అని ఒక్క క్షణం భయం వేసింది రాజేంద్రకు. ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేకపోయాడు. అటువంటి ఒక రకమైన షాక్లో ఉన్నాడు అంటే కరెక్ట్గా సరిపోతుంది ఏమో రాజేంద్ర సిచ్యువేషన్. ఇంతకీ యష్మి బ్రతికిందా చనిపోయిందా?